నమస్తే sir, welcome to Sridatta cars. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన ఎస్ క్రాస్ రెండు వేల పదిహేడు మోడల్, పద్ పదిహేడు రిజిస్ట్రేషన్, సిగ్మా వేరియంట్. చూసుకోవచ్చు, బండి మాత్రం సిల్వర్, సిల్కీ సిల్వర్లో ఉంది. బండి మాత్రం వ- మంచి కండిషన్లో ఉంది సార్. రీడింగ్ వచ్చేసి లక్ష యాభై లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. చూసుకోవచ్చు, లక్ష నలభై నాలుగు లక్ష నలభై ఆరు వేల రెండు వందల నలభై కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి. Normal music system, normal A C వస్తుంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉంది. డోర్ కూడా చూసుకోవచ్చు. మంచి కండిషన్లో ఉంది సార్. రెండు వేల పదిహేడు మోడల్, పదిహేడు రిజిస్ట్రేషన్. ఇది చిన్న డెంట్ ఉంది. సిగ్మా వేరియంట్ ఎస్ క్రాస్ కేవలం లక్ష లక్ష నలభై ఆరు వేల రెండు వందల నలభై కిలోమీటర్ తిరిగింది. డిక్కీ కూడా చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసుకోవచ్చు. Silky silver Sigma variant S Cross. Original కండిషన్లో ఉంది సార్. టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. నాలుగు నాలుగు టైర్ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది టైర్లు. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై చెప్తుండు, మాట్లాడు తగ్గుతుంది, నెగోషియబుల్ ఉంది. మన ఆఫీస్ వచ్చేసి Balapur Datunagar R C I road, Sridatta cars. Nine six five double two five six seven nine two, nine six five double two five six seven nine two, S Cross.